Mahanatudu game plan. So మీకు పూర్తిగా వింటే ఇమాన్యుల్ గారు మహామేధావా కాదా అన్న చెప్పేసి మీకైతే అర్థమవుతుంది. సో పూర్తిగా వినండి, ఎందుకంటే నేను లైవ్ పూర్తిగా చూసిన తర్వాత నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ ఏం జరిగిందంటే గనక మీరు ఆల్రెడీ చూసారు, ఆ బెలూన్కి సంబంధించి పగలగొట్టినప్పుడు ఇమాన్యుల్కి అయితే మాత్రం 3 స్లిప్లు అయితే 3 + 2 5 స్లిప్లు అయితే దొరికాయి. సో అందులో 2 స్లిప్లు మీరు ఆల్రెడీ తెలుసు, డబల్ అంటే ఇద్దరు నామినేట్ చేయొచ్చు. మిగతా 3 స్లిప్లు సింగిల్ సింగిల్ నామినేషన్. సో మొత్తం మీద 5 స్లిప్లు అయితే ఇమాన్యుల్ గారి దగ్గర ఉండడం జరిగింది. అలాగే మన ఎవరు అయేషా గారికి అయితే 3 స్లిప్లు ఉంటాయి. ఒకటేమో డైరెక్ట్ నామినేషను, రెండేమో single single nomination. So okay, ఇక్కడ విషయం ఏంటంటే గనక ఇక్కడ ఇమాన్యుల్ ఏమనుకుంటాడంటే గనక ఇమాన్యుల్ సో నన్ను ఎవరన్నా నామినేట్ చేస్తారా అంటే తన దగ్గరున్న 7 నామినేషన్లో సో తను ముందే మాట్లాడుకుంటాడు కాబట్టి ఏడుగురు తను నామినేట్ చేయడానికి వీలు లేదని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి అయేషా గారి దగ్గర 3 స్లిప్పులు ఉన్నాయి. సో దానివల్ల నేను ఎక్కడన్నా నామినేట్ ఏమవుతానేమో అని చెప్పేసి డీల్ మాట్లాడుకుంటాడనమాట ఇక్కడ అయేషా గారితోని అలాగే గౌరవ్తోని ఇమాన్యుల్. సో ఇక్కడ గౌరవ్ ఏంటంటే గనక నేను నామినేట్ చేయవలసి వస్తే గనక సుమన్ అన్న నామినేట్ చేస్తాను, మా ఇద్దరికైతే పెద్దగా ఇది ఉన్నది సో కాబట్టి అని చెప్పడం జరుగుతుంది. అయితే నువ్వు సుమన్ అన్నకి స్లిప్ ఇస్తే కంపల్సరీ నన్ను నామినేట్ చేస్తాడని చెప్పేసి గౌరవ్ అనడం జరుగుతుంది. ఇక్కడ డీల్ ఏంటంటే గనక నా తరపున 7 నామినేషన్లో కూడా నిన్నెవరూ నామినేట్ చేయకుండా నేను చూస్తాను అని చెప్పడం జరుగుతుంది. సో చెప్పిన తర్వాత గౌరవ్ ఆహా అలా కాదనంటే లేదు నేను చెప్పింది చేయి బాగుంటుంది నా మాట వినని చెప్పేసి గౌరవ్కి అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అయేషా డీల్లో భాగం ఏంటంటే గనక అయేషా దగ్గర ఉన్న 3 నామినేషన్లో కూడా నువ్వు నన్ను నామినేట్ చేయకూడదు అని చెప్పేసి అయేషాకి చెప్పడం జరుగుతుంది. సో దీనికి ఫలితం ఏంటంటే గనక నేను ఇచ్చే 7 స్లిప్పులు అంటే 7 నామినేషన్లో కూడా అయేషా ప్రతి ఒక్కరు కూడా నిన్నే నామినేట్ చేయాలని అనుకుంటున్నారు. సో నువ్వు నామినేట్ అవ్వు, కానీ ఏంటంటే నిన్ను గౌరవ్ దగ్గర ఉన్న పవర్తో నిన్ను సేవ్ చేస్తాడు. సో కాబట్టి నువ్వు నామినేషన్ నుంచి బయటకు వచ్చేస్తావు. సో మా వాళ్ళు నామినేషన్ చేసుకుంటారు కానీ నువ్వు నామినేషన్ నుంచి బయట పడిపోతావు. ఈ డీల్ నీకు ఓకేనా అని చెప్పేసి అయేషాని అడగడం జరుగుతుంది. సో ఇక్కడ గౌరవ్ కొంచెంసేపు ససేమీరా అంటాడు కానీ అప్పుడు ఇమాన్యుల్ ఏం చెప్తాడంటే అప్పుడు నిన్ను నామినేట్ చేశారంటే నువ్వు బుక్ అయిపోతావు. సో కాబట్టి నా దగ్గర ఉన్న 7 నామినేషన్లో కూడా నువ్వు నామినేషన్లోకి రాకుండా చూసుకుంటాను. అలాగే అయేషా కూడా తన నామినేషన్లో నువ్వు రాకుండా చూసుకుంటుంది. అలాగే నన్ను నామినేషన్లోకి మీరు రాకుండా చూసుకోవాలి అని చెప్పేసి డీల్ అయితే కుదుర్చుకుంటాడు. సో డీల్ కుదుర్చుకుని వాళ్ళకి ఇచ్చిన సలహా ఏంటంటే గనక మా వాళ్ళు నామినేషన్ చేసినా కూడా నువ్వు లాస్ట్లో అయేషాని సేవ్ చేసేది కానీ సో నా తరపున 7 స్లిప్పుల్లో కూడా నువ్వైతే నామినేషన్లో రాకుండా నేను చూసుకుంటాను. సో కాబట్టి ఈ డీల్ ఓకే చేసుకుందాం అని చెప్పేసి వీళ్ళతో డీల్ మాట్లాడుకున్న మహామేధావి ఇమాన్యుల్ Game Plan అన్నమాట ఇది. సో దీని తర్వాత దీని తర్వాత వచ్చి 7 నామినేషన్లు ఉన్నాయి కదా! అంటే ఒక నామినేషన్‌లో ఇద్దరు, ఒక నామినేషన్‌కి ఇద్దరు, మిగతా సింగిల్ సింగిల్ నామినేషన్ అనమాట. సో ఈ నామినేషన్‌లో ఎవరు ఎవరికి చేస్తారని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే సాయి వచ్చి అడుగుతాడు. సో పుల్లల సాయి అంటే యాక్చువల్‌గా మీరు లైవ్ చూస్తే అర్థమవుతుంది. ఎపిసోడ్‌లో చూస్తే సాయి పుల్లలు పెడుతున్నాడా, మ్యానిప్యులేటర్ అన్నదైతే కనిపించదు కానీ, సో మీరు లైవ్ చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు నామినేషన్‌లో కూడా మీరు బాగా అబ్జర్వ్ చేస్తే గనక కళ్యాణ్ మామూలుగా కూర్చొని చెప్పిన పాయింట్ రీతు అలాగే డిమాండ్‌లకు సంబంధించి నామినేషన్‌లో తీసుకొనొచ్చి నామినేట్ చేయడం జరిగింది. సో చాలా మోస్ట్ డేంజరస్ సాయి అన్నమాట. సో అటువంటి సాయి వచ్చి ఇమాన్యుల్‌ని అడుగుతాడనమాట. ఎవరిని నామినేట్ చేస్తావు అంటే గనక నేనైతే తనూజని నామినేట్ చేద్దాం అనుకుంటున్నాను. తనూజని నామినేట్ చేయడానికి కళ్యాణ్ పాయింట్ చెప్పి తనూజని నామినేట్ చేస్తాను అని చెప్పడం జరుగుతుంది. సరే అయితే నేను మాట్లాడతాను తర్వాత నీతోనని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి రమ్య దగ్గరికి వెళ్తారు. సో రమ్య గారే ఎమ్ము దగ్గరికి వస్తారు. సో రమ్య ఏం చెప్తుందంటే గనక నేను తనూజని నామినేట్ చేస్తాను, నా దగ్గర వ్యాలిడ్ పాయింట్ ఉందంటే గనక తనూజ్ నామినేట్ చేస్తావా? సరే అని చెప్పేసి ఇక్కడ స్లిప్ అయితే సాయికి ఇవ్వకుండా రమ్యకి ఇస్తాడు. తర్వాత మళ్ళీ సాయి దగ్గరికి వెళ్ళి సేమ్ నువ్వు చెప్పిన పాయింట్లే రమ్య చెప్తుంది కాబట్టి నీకన్నా రమ్య చెప్తే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి రమ్యకి ఇచ్చానని చెప్పేసి సాయికి చెప్తాడు. సో సరే సాయి అయితే ఊకడతాడనమాట. సో ఇక్కడైతే తనూజను నామినేట్ చేయించడానికి రమ్య ద్వారా రెడీ అయిపోయాడు ఇక్కడ ఇమాన్యుయల్. సో నెక్స్ట్ చెప్తాను, లేకపోతే చివరికి చెప్తాను ఆయన ప్లాన్ ఏంటన్నది, నాకేమనిపించింది లైవ్ చూసిన తర్వాత. నెక్స్ట్ వచ్చి కళ్యాణ్తో కూడా మాట్లాడుకునే ఉంటాడు. మాట్లాడుకుని కళ్యాణ్ కూడా తనూజను నామినేట్ చేస్తానంటే నా దగ్గర వ్యాలిడ్ పాయింట్ ఉన్నదంటే ఆ కళ్యాణ్కి అయితే స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే దివ్య గారు కూడా అడుగుతారనమాట. దివ్య గారు ఎవరు నామినేట్ చేస్తానంటే కనుక ఒకటి సాయి పేరు చెప్తుంది, అలాగే అయేషా పేరు కూడా చెప్తుంది. సో వీళ్ళు చెప్తాడు, ఒకవేళ మీరు అయేషాని నామినేట్ చేసినా కూడా తిరిగి అయేషా సేవ్ అయిపోతుంది, సో వాళ్ళ దగ్గర అయితే పవర్ ఉంది కదా అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. సో అదే విషయం వాళ్ళకు కూడా చెప్తాడు అనమాట, ఇటు అయేషా అండ్ గౌరవ్కి ఇక్కడ కూడా చెప్తాడు, మీరు నామినేషన్ వేస్ట్ అయిపోతుందేమో ఒకసారి చూసుకోండి అన్నట్టుగా. సో అయినా కూడా నేను నామినేట్ చేస్తానని చెప్పేసి దివ్య గారు చెప్పడం జరుగుతుంది. అలాగే రీతు కూడా చెప్తుందనమాట. ఒక పేరైతే అయేషా కన్ఫర్మ్ అని చెప్తుంది. అలాగే రెండో పేరు వచ్చి అంటే మూడో పేరు కింద రాము పేరు అయితే తీసుకుంటుంది, కానీ అయేషా పేరు అయితే మాత్రం ఆవిడ చెప్తుంది. సర్లే అయితే ఏదో ఒకటి చేయండి అన్నట్టుగా అక్కడ మనోడు అనేసి రీతుకైతే స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చి రీతు అయిపోయింది, అలాగే దివ్య గారు అయిపోయారు, కళ్యాణ్ అయిపోయారు, అలాగే రమ్య అయిపోయింది. సో ఇంకో స్లిప్ అయితే మాత్రం తనూజ్ గారికి ఇస్తారు. సో తనూజ్ గారు ఏంటంటే రమ్య గురించి అయితే మాట్లాడడం జరుగుతుంది. సో రమ్య గురించి ఏం చెప్తానంటే గనక తను నా గురించి చాలా బ్యాడ్గా మాట్లాడింది, కన్ఫెషన్ రూమ్లో చూపించారు. సో కాబట్టి ఆ పాయింట్ చెప్పి నేను నామినేట్ చేస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే గనక టోటల్‌గా ఇదంతా ఎవరు ఎవరిని నామినేట్ చేస్తారు? ఎవరు ఏ పాయింట్‌తో నామినేట్ చేస్తారు? మొత్తం అంతా కూడా ఇమాన్యుల్‌కి తెలుసు. సో, అవతల పక్క, ఇవతల పక్క కూడా చాలా పక్కాగా అయితే ప్లాన్ చేసుకున్నాడు. సో, ఇందులో నామినేషన్‌లోకి రాకుండా అయితే మాత్రం వాళ్ళ అమ్మ రాకుండా చూసుకున్నాడు. అలాగే తను కూడా నామినేషన్‌లోకి రాకుండా చూసుకున్నాడు. కానీ తడిగుద్దుడు అంటే ఇక్కడ ఏమంటారంటే తడిగుడ్డుతో గొంతు కోసేస్తారన్నట్టుగా, అంటే ఈరోజు అంటే నేను ఎలాగ అన్నానని కాదు గానీ ఇమాన్యుయల్ గేమ్ ఆడాడు. సో, ఈ గేమ్ అంతా ఎవరితో ఆడాడు? సో, గేముల్లో బాగా ఆడాడండి. సో, అదేమన్నా ఒలింపిక్స్ గేమ్సా? కాదు కదా! సో, లోపల వీళ్ళు చేసే దాన్ని బయట నుంచి ఇష్టపడేవాళ్ళు ప్రేక్షకులు. సో, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి నచ్చుతుంది. ఒకళ్ళకి యాక్షన్ నచ్చొచ్చు, ఒకళ్ళకి కామెడీ నచ్చొచ్చు, ఒకళ్ళకి సెంటిమెంట్ నచ్చొచ్చు, ఒకళ్ళకి ఫ్యామిలీ డ్రామా నచ్చొచ్చు. సో, చూసేవాళ్ళు విధానాన్ని బట్టి మారిపోతుంది. ఒకడికే ఒకడు నచ్చిన కూర ఇంకొకడికి నచ్చదు. ఒకే ఇంట్లో ఉన్న వోళ్ళకే ఈరోజు ఈ కూర అంటే ఇంట్లో ఉన్న నలుగురికి కూడా ఆ కూర నచ్చదు. సో, అలాగే 'బిగ్ బాస్' షో చూసే వాళ్ళకి అందరికీ కూడా ఓన్లీ గేమ్స్‌ని, గొడవలు నచ్చేవాళ్ళు కొంతమందుంటారు. కొంతమందికేమో ఈ సరదాగా, కామెడీగా, హ్యాపీగా ఉన్నాం నచ్చేవాళ్ళు కొంతమందుంటారు. అయితే అలాగే ఇమ్ము, అలాగే భరణి గారు, అలాగే తనూజ్ గారి బాండింగ్‌ని చాలామంది ఇష్టపడి ఉంటారని నాకనిపించింది. సో, గేమ్ అంటే ఏంటండి? అదేమన్నా ఇప్పుడు ప్రతి దానికి గేమ్‌కి కొన్ని బౌండరీస్ ఉంటాయి. సో, గేమ్ ఆడేటప్పుడు బౌండరీ లోపల ఆడాలి కానీ బౌండరీస్ దాటైతే ఆడకూడదు. సో, అంటే ఒక ట్రైన్ ఎక్కినప్పుడే ఒక 24 గంటల జర్నీ ప్రయాణంలోనే ఇద్దరు, ముగ్గురు ఫ్రెండ్స్ ఏర్పడొచ్చు. సో, వాళ్ళతో బాండింగ్ రావచ్చు. సో, వాళ్ళతో ఫోన్‌లో టచ్‌లో ఉండొచ్చు. సో, అలా జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అలాంటిది ఫోను లేదు, టీవీ లేదు, ఏమీ లేదు. అలాంటి దాంట్లో తీసుకెళ్ళి ఒకే దిక్కున పడేస్తే బాండింగ్స్ అనేవి బిల్డ్ అవుతాయి. సో, బిల్డ్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళని మీ బాండింగ్స్ కోసం ఆడుతున్నారా? మీరు బాండింగ్స్ పెట్టుకొని ఆడుతున్నారా? అనే ఒకే కోణంతో చూసుకుంటే గనక అది వేరేగా ఉంటుంది. సో, ఇక్కడ ఇమాన్యుయల్ చేసేదేంటంటే వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఏదో బుర్ర పెట్టి ప్లాన్ చేసేద్దాం అది ఇది అని అనుకున్నాడు గానీ, గట్టిగా దెబ్బ అయితే పడుతుందని నాకైతే అనిపిస్తుంది ఇమాన్యుయల్ గేము. ఎందుకని చెప్తున్నానంటే గనక ఇప్పుడు చూడండి, దగ్గరుండి తనూజ్‌తో అంటే నాకు తెలిసి ఫస్ట్ 3 వారాలు కూడా కంటెంట్ అంతా తనూజ్ గారి చుట్టూ, ఇమాన్యుయల్ చుట్టూ, భరణి గారి చుట్టూ తిరిగింది. ఆ పక్కన సంజన గారు, ఇమాన్యుయల్ గారు. సో, ఇంతకు మించి ఏమీ లేదు. సో, అలాంటిది నమ్మిన మనిషినైతే మాత్రం ఇక్కడ తడిగుడ్డెట్టి గొంతు కోసేసినట్టయితే నాకనిపించింది. ఎందుకంటే గనక మనోడు తన చేతికి మట్టంటకుండా ఇటుపక్క కళ్యాణ్‌ని, అటుపక్క రమ్యని మాట్లాడుకొని వీళ్ళిద్దరి చేత కూడా తనూజ్ గారిని నామినేట్ చేయడానికైతే రెడీ అయిపోయాడు ఇమాన్యుయల్. సో, ఇక్కడ ప్లాన్ ఏంటి చెప్పండి? సో, ఇక్కడ అంటే ఏమి లేదు. ఇది ఒక చెస్‌లో గేమ్ ఆడుతున్న పక్కన భటులుంటారు కదా! ఆ భటుల్ని తప్పించేసినట్టుగా ఒక్కొక్కళ్ళని తప్పించుకుంటే అలా ముందుకు ఎదరికెళ్తే గనక విన్ అవ్వచ్చు అన్నట్టుగా మనోడు ఎవడు బాగా హౌస్‌లో ఉన్నాడు. సో, ఇది మనం ఒప్పుకోవాలి. తెలివైనోడే. ఇమాన్యుయల్ చాలా తెలివైనోడు. సో, ఆ విషయాన్ని ఎవరన్నా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే బయట ఆడియన్స్ ఏమో అనుకుంటున్నారని చెప్పి పల్స్ అయితే క్యాచ్ చేస్తున్నాడు. అలాగే ఆది గారు చెప్పిన హింట్స్ అయితే బాగా పట్టుకున్నాడు. సో అందుకనే భరణి గారికి బయట అంత సినిమా లేదు. సో భరణి గారు వెనకబడ్డాడు కాబట్టి భరణి గారు ఉన్నా కూడా మనకి పెద్ద ఉపయోగం లేదన్నట్టుగానే భరణి గారిని పంపించేయడం జరిగింది. అలాగే ఈ నామినేషన్‌లో సేవింగ్ ఆర్డర్ చూసుకుని తనుజ్ గారి గేమ్ కూడా పెద్దగా ఏం కనపట్టట్లేదు. సో ఈ పక్కన కళ్యాణ్ చూసుకుంటే అంటే ఏం చూసుకున్నా కూడా ఇమాన్యుయల్ ఫస్ట్, అలాగే సుమనన్న సెకండ్, మొత్తం మీద వీళ్ళిద్దరూ, నెక్స్ట్ కళ్యాణ్, తనూజ, వీళ్ళ నలుగురు పేర్లు వినిపిస్తున్నాయని గట్టిగా క్యాచ్ చేశాడు. సో ఇక్కడ సుమన్ అన్ననే ప్రెజెంట్ టచ్ చేయకూడదు. బయట ఆడియన్స్ దృష్టిలో ఒకవేళ గోడను గుద్దినా కూడా సుమనన్న గోడదే తప్పు తప్ప సుమనన్న తప్పు లేదు అనే రేంజ్‌లో బయట ఉంది. కాబట్టి సుమనన్న తర్వాత టచ్ చేద్దాం. సో ముందు మనం క్లియర్ చేసుకోవాలి కదా! ఇటు కళ్యాణ్ అలాగే మనకి తనూజ వీళ్ళిద్దరిని గనక జాగ్రత్తగా నెగిటివ్ చేసేసామంటే గనక మనం గేమ్‌లో ముందుకు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఒక మాస్టర్ ప్లాన్ అయితే మా మహామేధావి ఇమ్ము గారు వేసినట్టు నాకు అనిపించింది. ఎందుకంటే లైవ్ అంతా చూసి చెప్తున్నాను నేను. సో ఎందుకంటే ఈ సీన్లన్నీ చూసి కలిపి చూస్తే గనక నాకు అలాగే అనిపిస్తుంది. సో ఇంతవరకు నివురుగప్పిన నిప్పు అంటారు చూసారా? సో ఆ విధంగా అయితే మాత్రం లోపల పెట్టుకుని ఈ సరైన టైము ఇప్పటికే ఏడో వారం వచ్చేసింది. 15 వారాలు ఉంటుంది. సో విన్నర్ అవ్వాలంటే కనుక ఇందులో విన్నర్ అవ్వి మెటీరియల్ ఎవరున్నారు ముందు వాళ్ళని పంపించేయాలి అన్నట్టుగానే తడిగుడ్డతో గొంతు కోద్దాం అన్నట్టుగానే ఇక్కడ ఇమాన్యుల్ ఏం చేశాడంటే కనుక డైరెక్ట్‌గా టార్గెట్ అయితే తనూజ్ గారిని అలాగే కళ్యాణ్ చేశాడు. కళ్యాణ్ చేత తనూజ్ని నామినేట్ చేస్తే గనక బాగా క్లోజ్‌గా ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో కళ్యాణ్, ఈ కళ్యాణ్ చెప్పే మాటలకి తనూజ్ గారు బ్యాడ్ అవుతారు. అలాగే తనూజ్ని నామినేట్ చేశాడు కాబట్టి కళ్యాణ్ బ్యాడ్ అవుతాడు. అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలు కొట్టొచ్చన్న ఒకే ఒక ఉద్దేశంతో ఇమాన్యుయల్ వేసిన ప్లాన్ ఇది. సో ఇది మాస్టర్ ప్లాన్ అన్నమాట. సో నేనేమంటున్నానంటే ఇమాన్యుయల్ ఇలా చేయడం తప్పు కాదు. కానీ తప్పు అని ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇమాన్యుయల్, కళ్యాణ్ ఇద్దరు ఒక మంచి బాండింగ్ ఉంది. అసలు ఈ పవర్ అస్త్ర రావడానికే కారణం కళ్యాణ్. సో ఈ కళ్యాణ్ ఆ రోజు ఇమాన్యుయల్ కళ్యాణ్ లోపలికి పంపించడం వల్లే ఇక్కడ పవర్ అస్త్ర అయితే మాత్రం రావడం జరిగింది. ఎవరికి రావడం జరిగింది? ఇమ్ముకు రావడం జరిగింది. సో దానికి కారణం కూడా కళ్యాణ్. సో అలాంటి కళ్యాణ్ బ్యాట్ చేద్దామని చూశాడు. అలాగే నెక్స్ట్ తనుజ్ గారు. సో ఈ రోజు ఇమాన్యుయల్ ఇంత పాపులర్ అంటే హౌస్‌లో తన గేమ్ ఆడుతున్నాడు, అన్ని గట్టిగా ఆడుతున్నా కూడా ఎక్కువ కామెడీ జనరేట్ చేసింది తనూజ్ గారితోనే. సో ఇంతవరకు హైప్ ఇచ్చింది కూడా తనూజ్ గారి వల్ల ఇంత హైప్ అయితే రావడం జరిగింది. సో అటువంటి నమ్మిన మనిషిని, సో వీళ్ళు బయట కూడా ఫ్రెండ్సే, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మరి మన Game Plan మార్చుకుని తనూజ్ గారిని దెబ్బేసేద్దాం, గట్టిగా కళ్యాణ్ చేత చెప్పిందాం, బయటికి పంపించేద్దాం అని చెప్పేసి మన ఇమాన్యుయల్ ఆలోచించిన విధానం తప్పు అన్నట్టుగా నాకైతే అనిపించింది. సో గట్టిగానే ప్లాన్ చేశాడు. కానీ చివరికి దెబ్బ అయిపోయాడు అనమాట. ఎందుకంటే కనుక కళ్యాణ్ దెబ్బ కొట్టాడు. ఎందుకంటే ఆల్రెడీ రమ్య తనూజ్ గారిని నామినేట్ చేస్తారు కాబట్టి నేను నామినేట్ చేయట్లేదు కాబట్టి నేనైతే సంజన గారిని నామినేట్ చేస్తాను అన్నట్టుగా నామినేట్ చేశాడు. సో నామినేట్ చేసే వరకు మహామేధావి ఇమ్ముకైతే తెలియలేదు. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు అనుకుంటారు కదా, సో నువ్వు నామినేషన్ చేసేటప్పుడు ఎవరిని చేస్తున్నావో కనుక్కొని నువ్వు స్లిప్ ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ స్లిప్ ఇచ్చేటప్పుడే ఎవరు నామినేట్ చేస్తున్నారో కనుక్కొని ఇవ్వు బిడ్డ, నువ్వు నేను నామినేషన్లో ఉండకూడదని చెప్పేసి వాళ్ళ అమ్మ అయితే చెప్పింది. సో ఇక్కడ ఏంటంటే నమ్మకానికి వెన్నుపోటు పొడిచాడు కళ్యాణ్. సో పర్వాలేదు, ఆల్రెడీ నిన్న భరణి గారిని పొడిచిన పోటుకి ఈ పోటు సమాధానం అన్నట్టుగా నాకైతే అనిపించింది. తప్పు లేదు. సో మోసం చేసి మనం మోసం చేయడంలో తప్పు లేదని నా అభిప్రాయం. ఇక్కడ కళ్యాణ్ చేసిన తప్పు అయితే నాకు అనిపించలేదు. సో గేమ్ జస్ట్ చేంజ్ చేశాడు అంతే. సో ఎవరికైతే కత్తి ఇచ్చాడో అదే కత్తితో పొడ్డానికైతే మాత్రం ఆలింటి మీదకి వచ్చాడనమాట. సో ఇక్కడ సంజయ్ గారిని అయితే నామినేట్ చేశాడు. సో గట్టి దెబ్బ అయితే కొట్టాడు. సో మహామేధ వేసిన ప్లాన్ అంతా బాగానే వర్కౌట్ అయింది, కానీ ఒకటే ఒకటి వర్కౌట్ అవ్వలేదు. అది కళ్యాణ్ చేత తనూజను నామినేట్ చేయించాలన్న ఒకే ఒక్క ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. అది పక్కన పెడితే మళ్ళీ రివర్స్లో వచ్చి ఆ వేసిన ప్లాన్లో బొక్క పడింది అయితే మాత్రం ఇమాన్యుయల్కి. సో ఆ బొక్క పెట్టింది అయితే మాత్రం వాళ్ళ అమ్మగారికి అయితే మాత్రం బొక్క పడింది. సో అదనమాట మహామేధావి ప్లాన్లో చిన్న బొక్క ఏదన్నా ఉందంటే కనుక అది కళ్యాణ్ వేసిన దెబ్బ అనమాట. సో అది ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అందుకనే కళ్యాణ్ మీద గొడవ ఆడడం జరిగింది. సో ఏదేమైనా ఈ హౌస్లో మహామేధావి ఎవరన్నా ఉన్నారంటే కనుక బాగా బాగా బ్రిలియంట్గా ఆలోచించి ఒకే ఒక్క మహామేధావి ఇమాన్యుయల్. సో అందరూ కూడా అంత బుర్రలు లేవు. సో ఆ మనోడు బుర్ర ఏది చెప్తే అదే ఫాలో అయిపోతున్నారు అనమాట, గుడ్డిగా ఫాలో అవుతున్నారు. సో కాబట్టి వీళ్ళందరినీ సైడ్ చేసుకుంటూ వెళ్ళి విన్నర్ అవుదామని ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ మహామేధావి ఆడిన పన్నాగంలో అందరూ పావులయ్యారని నా అభిప్రాయం. సో చివరిగా దెబ్బ కొట్టింది అయితే మాత్రం కళ్యాణ్ అనమాట. సో గట్టి దెబ్బ అయితే కొట్టాడు. భరణి గారికి చేసిన అన్యాయానికి గట్టి దెబ్బ కొట్టాడు కళ్యాణ్ అన్నట్టుగా నాకు అనిపించింది. సరే, మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి.